Friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో అయితే మిథునతో వేరే ఇంట్లో కలిసి ఉండడానికి ఒప్పుకున్న దేవ. అసలు మిథున ఏం చెప్పి దేవాని ఒప్పించింది, అసలు కథలో ఏం జరిగిందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక మిథున ఇంట్లో నుంచి వచ్చేసాక దేవానైతే కలిసి, నా మెల్లో ఈ తాళి కట్టావు కాబట్టి ఇక నేను నీతో పాటే కలిసి ఉంటాను, నేను మా ఇంట్లో నుంచి కూడా వచ్చేసాను, ఇక నీతో పాటే నా జీవితం అని చెప్పడంతో ఇక దేవా ఏం మాట్లాడుతున్నావా, నా దగ్గర కాదు నీ ఆటలు, అయినా నేను కట్టిన తాడికి అసలు విలువే లేదు, నాతో కాదు, అయినా నువ్వేం చేసుకుంటావో చేసుకో, నాకే అసలుకి ఉండడానికి దిక్కు లేకపోతే నువ్వు నాతో పాటు ఉంటావా, అయినా ఇదంతా వర్కౌట్ అవ్వదు కానీ వెళ్ళిపో అని అంటుండడంతో అయితే వెళ్తాను, మీ ఇంటి అడ్రస్ చెప్పు, అక్కడికే వెళ్ళి మా అత్తయ్య మామయ్యలతో తేల్చుకుంటానని అంటుంది. దాంతో దేవ అవునా, అయితే గోవిందరాజు గుడి దగ్గరికి వెళ్ళి శ్రీనివాసరావు ఇల్లు ఎక్కడని అడిగితే చిన్న పిల్లోడు కూడా చూపిస్తాడు, వెళ్ళు వెళ్ళి అక్కడే తేల్చుకో అని అంటాడు. ఇక పక్కనే ఉన్న కుర్రోళ్ళందరూ షెడ్లో వాళ్ళు ఏంటన్నా అలా ఇంటి అడ్రస్ చెప్పేశావు, తను చూస్తుంటే ఫైర్ బ్రాండ్ లాగుంది, ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఏం చేస్తుందో అని చెప్పడంతో రే మా నాన్న సంగతి తెలుసు కదా, పిల్లలకి బెత్తం తీసుకొని చెప్పినట్టు తనకు కూడా మాటలతో సమాధానం చెప్తాడు, తనే పారిపోతుందని చెప్పి అంటాడు. ఆ తర్వాత మిథున ఆటోలో దేవా ప్రేమించిన అమ్మాయితో పాటే ఇక వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. ఇక అమ్మాయికైతే దేవా తాళి కట్టింది తనకే అని తెలీదు, దేవ చాలా మంచివాడని న్యాయం చేస్తాడని ఇంటి దగ్గర వదిలిపెట్టి పనుందని వెళ్ళిపోతుంది. ఇక అలా మిథున ఇంటి వైపు చూస్తూ లోపలికి వస్తూ ఉండంగా ఇక దేవా వాళ్ళ ఇద్దరు వదినలు డాబా పైన నిలబడి ఉంటారు. ఇక దేవా వాళ్ళ చిన్న వదిన పెద్దావిడతో, అక్క ఎవరో మన ఇంటికి కొత్త క్యాండిడేట్ వస్తున్నారు, ఎవరై ఉంటారు అని చెప్పడంతో పద కిందికి వెళ్దామని ఇద్దరు కిందికి వస్తారు. ఇక మిథున బయట నిలబడి ఇంట్లో ఎవరు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక అంతలో అందరూ బయటికి వస్తారు. దాంతో ఇక దేవ వాళ్ళ అమ్మ నాన్న కూడా రావడంతో మిథున వాళ్ళిద్దరి కాళ్ళ పైన పడి నమస్కారం చేస్తుంది. దాంతో దేవ వాళ్ళ నాన్న, ఎవరమ్మా నువ్వు, నీకేం కావాలి అని అంటుండడంతో నాకు న్యాయం కావాలని అంటుంది. దాంతో నువ్వు చెప్పేది అర్థం కావడం లేదు, న్యాయం కావాలంటే నువ్వు ఏ పోలీస్ స్టేషన్కో వెళ్ళాలి కానీ ఇక్కడికి రావడం ఏంటి అని అంటుండడంతో నాకు న్యాయం మీరే చేయగలరు మామయ్య అని అంటుంది. దాంతో మామయ్యనా అని అంటాడు. అవును మామయ్య అని అంటుండడంతో దేవా వాళ్ళ పెద్దదిన పెద్దన్నయ్య అంటే అని అంటుండడంతో అవును నా మెల్లో మీ తమ్ముడు తాళి కట్టాడని చెప్తుంది. దాంతో ఇక అందరూ షాక్ అవుతారు. ఇక అలానే చూస్తూ ఉండిపోతారు. ఇక మిథున, నేను మా ఇంట్లో వాళ్ళని కాదనుకొని ఇంట్లో నుంచి వచ్చేసాను, నాకు మీరే ఇప్పటి నుంచి మీ ఇల్లే నాకు పుట్టిల్లైనా అత్తారిల్లైనా, ఇక మీదట నేను ఇక్కడే ఉండాలనుకుంటున్నానని చెప్పి అంటుంది. దాంతో ఇక మిథున వాళ్ళ దేవా వాళ్ళ నాన్న, అమ్మ వాడు కట్టిన తాళికి నువ్వు విలువ ఉందని అనుకుంటున్నావా, అయినా వాడు అసలు వాడితో నువ్వు ఉండలేవమ్మా అని చెప్తుండడంతో మామయ్య గారు, ఇది పవిత్రమైన పార్వతీ పరమేశ్వర్ల గుళ్ళో ఈ తాళి మీ అబ్బాయి కట్టాడు, నేను దీన్ని మనసా వాచ కర్మన నమ్ముతున్నాను, అందుకోసం నా జీవితం మీ అబ్బాయితోనే, మీ అబ్బాయి దగ్గరికి వెళ్తే మీ అబ్బాయి వెళ్ళిపోమ్మన్నాడు, అందుకే మీకోసం ఇక్కడికి వచ్చే న్యాయం న్యాయం కోసం చెప్పండి, నేను అడిగే దాంట్లో న్యాయం ఉంది కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఇక దేవా వల్ల రే ఎక్కడ్రా దేవా అని అంటుండడంతో షెడ్లో అని పెద్దన్నయ్య చెప్తాడు. పిలిపించు అని చెప్పడంతో దేవాకైతే ఫోన్ చేస్తాడు వాళ్ళ పెద్దన్నయ్య, రే నాన్న నిన్ను ఇంటికి రమ్మంటున్నారని. దాంతో ఇక దేవా ఇప్పుడే వస్తున్నానని చెప్పడంతో ఇక షెడ్లో కుర్రోళ్ళు, నేను చెప్పాను కదా అన్న, ఎందుకన్నా తనకు అడ్రస్ చెప్పావు, ఇప్పుడు అక్కడ ఏం జరిగిందో ఏమో, మీ నాన్న నిన్నేమంటాడో అని అంటుండడంతో మా నాన్న ఏమన్నా కూడా నేను మాత్రం తనని ఇంట్లో ఉండనివ్వండా, చూస్తూ ఉండండి వెళ్తాడు. ఇక దాంతో ఇంటికి వెళ్ళాక దేవా వాళ్ళ నాన్న అందరూ కూర్చొని ఉంటారు. ఇక మిథున వైపు దేవ కోపంగా చూస్తుంటే, రే ఆ అమ్మాయి వైపు ఎందుకురా కోపంగా చూస్తున్నావు, నువ్వు చేసిన పనికి ఇప్పటికే మాకు పరువు పోతుంది, అయినా ఆ అమ్మాయి నువ్వు తాళి కట్టావు కాబట్టి నీ భార్య, నీ భార్యతో నువ్వు కలిసి ఉండాలి, కానీ అమ్మాయిని వెళ్ళిపోమ్మని ఎందుకు అన్నావు అని అంటుండడంతో తను నా భార్య ఏంటి, నేనేదో ఆవేశంలో ఆ తాడుని కట్టాను అని అంటుండడంతో దేవా వల్ల రే అది తాడు కాదురా, అది పసుపు తాడు, అంటే దాన్ని పెళ్ళంటారా, ఇక ఒక్కసారి ఆడపిల్లకి మెల్లో తాళి పడితే ఇక జీవితాంతం తను నీతో పాటు కలిసి ఉండాలి, ఆ అమ్మాయితో పాటు కలిసి ఉండడానికి నువ్వెందుకు ఒప్పుకోవు అని అంటుండడంతో నేను ఆ అమ్మాయితో కలిసి ఉండాలని అంటాడు. దాంతో అలాగా అయితే ఈ క్షణమే నేను ఇంట్లో నుంచి వెళ్ళగొడుతున్నాను, ఈ క్షణం నుంచి నీకు కూడా ఈ ఇంట్లో చోటు లేదు, ఎక్కడికి వెళ్తావో వెళ్ళని అంటాడు. దాంతో ఇక ఇదేంటి నాన్న అని అంటుండడంతో అదంతే వెళ్తావా లేదని బ్యాగ్ అయితే బయట పడేస్తాడు. ఇక ఆ తర్వాత మిథున అలానే చూస్తుంటే, అమ్మ వాడే నిన్ను వాడు ఎలాగైనా నిన్ను భార్యగా ఒప్పుకొని తీసుకెళ్తాడు వెళ్ళమ్మా అని చెప్పడంతో ఇక మిథున అలా దేవా వెంట వస్తూ ఉంటుంది. ఇక దేవా నా వెంట వస్తున్నావు ఎందుకు అని చెప్పడంతో నువ్వెక్కడికి వెళ్తే నేను కూడా అక్కడికి అని చెప్పడంతో ఇదెక్కడి పీడ, అయినా ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పి అలా వెళ్తూ ఉంటే ఇక మిథున కూడా దేవా వెంట అలా వెళ్తూ ఉంటుంది. అలా ఇక దేవా వేరేగా ఇల్లు అయితే తీసుకోవడంతో మిథున కూడా తనతో పాటే కలిసి ఉంటుంది. ఇక దేవా మాత్రం మిథునని అస్సలు పట్టించుకోకుండా అయితే ఉంటాడు. ఇక దాంతో మిథునకు అర్థమవుతుంది వాళ్ళ నాన్న అలా ఎందుకు చేశాడో ఇక దేవా వాళ్ళ నాన్న. ఆ తర్వాత ఇక మిథున మాత్రం దేవాని మార్చుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.